నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
జిల్లా పోలీస్ కార్యాలయంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ప్రతి పౌరుడు బాధ్యతగా దేశ సేవ కొరకు పాటుపడాలి. జిల్లా ప్రజలకు, పోలీసు అధికారులకు, సిబ్బందికి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి. గురువారం నాడు పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయ ఆవరణలో జిల్లా ఎస్పీ ఉదయ్ కుమార్ రెడ్డి జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. అనంతరం జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ ప్రభుత్వ సలహాదారులు గౌరవనీయులు శ్రీ కె కేశవరావు ప్రభుత్వ సలహాదారు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ జెండాను ఎగురవేశారు. వారితో పాటు మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ మరియు జిల్లా కలెక్టర్ రాహుల్ పాల్గొన్నారు.
श्रीमान स्वतंत्रता दिनोत्सव गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड विश्राम।
నిర్మల హృదయులు, అన్ని శాఖలను సమన్వయం చేస్తూ దేశ సేవ కన్నా దేవతార్చన లేదు అంటూ ఒక స్వాగత చేస్తున్నాం. స్వాగత సుమాంజలు తెలియజేస్తూ ఉన్నాం.
श्रीमान स्वतंत्रता दिवस सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
తనకు భూషణాలుగా, సహాయ సహకారాలే తనకు విశేషణాలుగా, నవతను ఆశిస్తూ సమతను పోషిస్తూ స్నేహతత్వాన్ని నునావత్ రమేష్ గారికి, తిరుపతి యాదగిరి గారికి, గుర్రాల ఓం సాయి గారికి, లొంక ప్రవీణ్ కుమార్ గారికి జయం సాధించడంలో పదవులను సైతం ముఖ్య అతిథులుగా విచ్చేసి పెరేడ్ను తిలకించడానికి వెళ్తున్నటువంటి ముఖ్య అతిథులు గౌరవనీయులు డాక్టర్ కె కేశవరావు గారికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు వారికి హృదయపూర్వక స్వాగత సుమాంజలు మరొకసారి తెలియజేస్తూ, రంగురంగుల పూల రథం మీద పోలీస్ శాఖ వారు నిర్వహించే పెరేడ్ను తిలకించడానికి ఉన్నారు గౌరవ ముఖ్య డాక్టర్ కె కేశవరావు గారు. నమస్తే. లబ్ధిదారులకు స్కూటీలు అందజేస్తూ ఉన్నారు. డిడబ్ల్యూ డబ్ల్యూ రాబోతూ ఉన్నారు. ధైర్యమే సిరిగా, సాహసమే ఊపిరిగా, రాజకీయ దురంధరునిగా పేరుగాంచి ప్రజా శ్రేయస్సే తన భగవద్గీతగా, శాంతి అహింసలే తన